భారత రాజ్యాంగ పితామహుడు, నవభారత నవనిర్మాణం కోసం పాటుపడినటువంటి బడుగు బలహీన వర్గాల కోసం, దళిత సామాజిక వర్గం కోసం, అణగారిన వర్గాల కోసం నిరంతరం తన తుది శ్వాస వరకు పోరాడినటువంటి మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పుట్టినరోజు సందర్భంగా ఈరోజు గంగాధర నెల్లూరు నియోజకవర్గ మండల హెడ్ క్వార్టర్లో కాంగ్రెస్ పార్టీ తరఫున పెద్ద ఎత్తున విచ్చేసినటువంటి కార్యకర్తలు, సీనియర్ నాయకులు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి డిసిసి భాస్కర్ అన్న గారికి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాము. ఇవాళ మన యావత్ భారతదేశం మొత్తం కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాల్ని ఘనంగా జరుపుకుంటున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాము. ఇది మన యావత్ భారతదేశాన్ని గర్వించదగ్గ రోజు ఇది ఈరోజు. ఎందుకంటే మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు తన 1891 సంవత్సరంలో పుట్టిన తర్వాత అతను పుట్టగానే ఒక దళిత కులం నుంచి, మెహర్ కులం నుంచి పుట్టినందుకు అతని చిన్నతనం నుంచి కూడా అతన్ని వివక్షకు గురైనాడు. అతను కుల నిర్మూలన కోసం చాలా పాటుపడిన వ్యక్తి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అతను 6వ సంవత్సరం చిన్న వయసులోనే అతను స్కూల్కి వెళ్తే కూడా పాఠశాలలో కూడా ఒక మూలను కూర్చొని పెట్టి అతన్ని ఎవరూ పలకరించకుండా భారత రాజ్య సంవత్సరంలో పుట్టిన తర్వాత అతను పుట్టగానే ఒక దళిత కులము నుంచి, మెహర్ కులము నుంచి పుట్టినందుకు అతని చిన్నతనం నుంచి కూడా అతన్ని వివక్షకు గురైనాడు. అతను కుల నిర్మూలన కోసం చాలా పాటుపడిన వ్యక్తి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అతను 6వ సంవత్సరం చిన్న వయసులోనే అతను స్కూల్కి వెళ్తే కూడా పాఠశాలలో కూడా ఒక మూలను కూర్చొని పెట్టి అతన్ని ఎవరు పలకరించకుండా అతన్ని ఒక మూలన కూర్చొని పెట్టే పరిస్థితి మనం చూసాము. అదేవిధంగా కనీసం మంచి నీళ్లు త్రాగాలన్నా కూడా అతనికి స్వేచ్ఛ ఉండలేని పరిస్థితి చూసాము. ఆ విధంగా అణగారినటువంటి ఆ వర్గాల కోసము ఆయన జీవితాన్ని అంకితం చేసినటువంటి మహనీయుడు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆ రోజు బరోడా మహారాజు అయినటువంటి సయాజీ గైక్వాడ్ గారు అతనికి 25 రూపాయల స్కాలర్షిప్ ఇవ్వడం వలన ఆ స్కాలర్షిప్ మూలాన అతను పెద్ద చదువులు చదవడం జరిగింది. అదేవిధంగా కొలంబియా యూనివర్సిటీ నుంచినేమి, లండన్ యూనివర్సిటీ నుంచినేమి విశ్వవిద్యాలయాల్లో పెద్ద పెద్ద చదువులు చదివి మన జాతి గర్వించదగిన ఒక మహనీయుడిగా ఎదగడం జరిగింది. యావత్ భారతదేశంలోనే అంత ఉన్నతమైన చదువులు చదివి మంచి డాక్టరేట్ పట్టాలు పొందినటువంటి మహనీయుడు, మంచి మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అతను జీవితాంతం మొత్తం కూడా బడుగు బలహీన వర్గాల కోసము, కుల నిర్మూలన కోసము అనేక ఉద్యమాలు, అనేక పోరాటాలు చేసినటువంటి ఏకైక వ్యక్తి యావత్ భారతదేశంలోనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అంతేకాకుండా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కేవలం దళిత వర్గాలకే కాదు, ఇది ప్రతి ఒక్కరు గమనించవలసిన విషయం ఏమిటంటే ప్రతి ఒక్కరు కూడా దళిత వర్గానికి ఆయన అంకితం చేస్తున్నారు, చాలా తప్పండి. ఆయన ప్రతి వర్గానికి అతను మహానుభావుడు. పేద, బడుగు, బలహీన వర్గాలు, దళితుల కోసం ఆయన పోరాటం చేసినప్పటికీ కూడా సమసమాజ స్థాపన కోసం యావత్ భారతదేశంలో ప్రతి ఒక్కరికి సమాన హక్కులు ఉండాలి, ప్రతి ఒక్కరికి రాజకీయ సమానత్వం ఉండాలని కోరుకున్నటువంటి మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఇవాళ మనము యావత్ ప్రపంచవ్యాప్తంగా కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఒక ఉన్నత స్థానాన్ని కల్పించి అతన్ని ఒక మహానుభావుడుగా, ఒక దేవుడుగా ఈ రోజు భావిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాము. అంతేకాకుండా డాక్టర్ బిఆర్ గారు అంబేద్కర్ గారు మరణించిన 35 సంవత్సరాల తర్వాత ఒక ఉన్నతమైన పదవి, ఉన్నతమైన అవార్డు ఆయనకి భారతరత్న బిరుదు ఇవ్వడం కూడా జరిగింది. కాబట్టి ఈవేళ మనము రాజకీయ పరిస్థితులు చూస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా వారి స్వార్థ రాజకీయాల కోసం రాజకీయాల్లో వస్తున్నారు. ఎవరు కూడా అంబేద్కర్ ఆశయాలకి తూట్లు పొడిచే విధంగా ఇక్కడ రాజకీయాలు చేస్తున్నారు. ఆనాడు అంబేద్కర్ గారు స్వార్థంగా ఆలోచించుంటే ఆయన భార్య బిడ్డల్ని చూడకుండా, ఆయనకు విలాసాలకు పోకుండా, ఆర్థికంగా ఆశపడకుండా, ఆయన సంపాదన మీద పోకుండా కేవలం బడుగు బలహీన వర్గాలకు మరియు యావత్ భారతదేశం బాగుండాలి, సుభిక్షంగా ఉండాలి అన్నటువంటి లక్ష్యంతో పోరాడినాడు. కాబట్టి ఈ రోజు అంత మహనీయుడైనాడు. ఈ రోజు మనమందరూ కూడా ఆయన గురించి ఇంత గొప్పగా మంచి గొప్పగా జయంతి జరుపుకుంటున్నామంటే ఇది చిన్న విషయం కాదు. కాబట్టి నేటి సమాజంలో కూడా ఇప్పుడు రాబోయే తరాలు కూడా మనము అంబేద్కర్ గొప్పతనాన్ని తీసుకెళ్లాల్సిన అవసరం మనకుంది. అంతేకాకుండా నేటి రాజకీయ నాయకులు కూడా ఒక్కసారి ఆలోచించాలి. అంబేద్కర్ పెట్టిన భిక్ష వల్ల, ఆయన పెట్టిన రాజ్యాంగం వల్ల, ఆయన పెట్టినటువంటి రిజర్వేషన్ వల్ల ఈ రోజు ఎన్నో పదవులు పొందుతున్నారు. అది మర్చిపోయి జనాలకి సేవ చేసే భాగ్యాన్ని వదిలేసి వాళ్ళ సొంత లాభం కోసం పోరాడడం వదిలేసి దయచేసి ఇక మీదటైనా కూడా అంబేద్కర్ భావాలకు అనుకూలంగా, అంబేద్కర్ ఆశయాలకు అనుకూలంగా మనమందరూ కూడా నడుచుకోవాలని మేమందరూ కూడా కోరి ప్రార్థిస్తున్నాము.
ప్రపంచ మేధావి భారతరత్న బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా మన గంగాధర నెల్లూరు నియోజకవర్గ కోఆర్డినేటర్ మిత్రులు దయాల రమేష్ బాబు గారి నాయకత్వంలో ఆయన జయంతి వేడుకలను ఘనంగా జరుపుకోవడం చాలా సంతోషదాయకం. ముఖ్యంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని కనిపించే దేవుడుగా మనమందరూ కూడా అభివర్ణించాలి. దేవుడు ఒక్కొక్కరి మతం, ఒక్కొక్కరి కులం వేరైనా వారి వారి దేవుళ్ళు వారు కొలుచుకుంటారో లేదో కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని మాత్రం ఈ భూమి మీద, ఈ భారతదేశంలో, ప్రపంచంలో ఎక్కడున్నా భారతీయుడైనా కూడా అంబేద్కర్ అంటేనే ఒక స్ఫూర్తి. ఆయన ఒక నిజంగా మనకు అన్ని హక్కులు కల్పించినటువంటి ఒక దేవుడు, నిజమైన దేవుడు అంబేద్కర్గా నేనైతే భావిస్తాను. ఇంకా ఇప్పుడు తరం కానీ, మన ముందు తరాలు కానీ, రాబోయే ఇంకా పుట్టబోయే వాళ్ళందరికీ కూడా స్వేచ్ఛా వాయువులు పీల్చుకునే ఆ వెసులుబాటు కల్పించినటువంటి మహా మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆయన అడుగుజాడల్లో ప్రతి ఒక్క రంగంలో ఉన్నటువంటి యువకులైతేనేమి, యువతులైతేనేమి, మహిళలు, అన్ని రంగాల్లో ఉన్నటువంటి కార్మికులు, కర్షకులు, రాజకీయాలు నాయకులు, అన్ని పార్టీలోని నాయకులందరూ కూడా ఆయన స్ఫూర్తిగా ఎందుకు భావిస్తారంటే ఆయన నిస్వార్థమైనటువంటి రాజ్యాంగాన్ని మనకు అందించారు. ఆయన నిష్కల్మషంగా, ఆయన నిస్వార్థపరుడు కాబట్టే, నిజాయితీపరుడు కాబట్టే ఆయనకి మన యావత్ కాంగ్రెస్ పార్టీ మేధావులు ఎంతమంది ఉన్నా కూడా ఆయనకి బాధ్యతలు అప్పగించింది. మనలో కూడా ఏదైనా ఒక పని అంటే ఒక నిజాయితీ పరుణ్ణి మనం ఎతుకుతాం, అతనికి ఇస్తే ఆయన కరెక్ట్గా చేస్తాడని. అలాంటి సందర్భంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మాత్రమే దీనికి న్యాయం చేయగలడనేసి మన దేశం మొత్తం నాయకులు ఎంతమంది ఉన్నప్పటికీ, ఎంతమంది మేధావులు ఉన్నప్పటికీ ఆయనకు మాత్రమే గుర్తించి ఈ బాధ్యతల్ని అప్పగించిందంటే అప్పట్లోనే ఆయన ఎంత 18 డిగ్రీ పట్టాలను పుచ్చుకొని ప్రపంచ దేశాలన్నింటిలో కూడా అన్ని దేశాల్లో పోయి చదువుకొని అన్ని దేశాల తిరిగి అక్కడ ఉన్నటువంటి రాజ్యాంగ విధానాలను, అక్కడ ఉన్నటువంటి ప్రజాస్వామ్య విధానాలను అన్ని మిళితమై అన్నింటినీ ఒక్కటి చేసి ఇక్కడ మన భారతదేశానికి స్వేచ్ఛ స్వాతంత్రాన్ని అందించినటువంటి పెద్దలకి గౌరవిస్తూ ఈ రాజ్యాంగాన్ని రూపశిల్పాన్ని, ఒక రాజ్యాంగానికి ఒక రూపాన్ని కల్పించిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కాబట్టి మనం అందరూ కూడా ఎప్పటికీ మర్చిపోయిన వ్యక్తి మన దేశంలో ఉన్నారంటే ఒక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మాత్రమే అనేసి.